శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశి శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిత జన జననీ జననీ హరిహర సురవర బుధ జన సిత జన జననీ జననీ స్మృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల జగి మన గర్భసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర శివపురవాసిని శ్రితజన పోషిణి శివపురవాసిని శ్రితజన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి గతర సమయ హృదయ కువలయ నిలయ కమల హిమనగ నృపసుత శ్రీహరి హర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ ఆ ఏమో అసలు వాడిని మళ్ళీ ఎందుకు లొల్లి పెట్టుకోవాలని నాకు
పెట్టేదాకా అట్లే పడతారు వాళ్ళు, దండం పెడతారు అట్లా. అదే అదే చెప్పండి రా.
అంతే. శ్రీ వెంకటేశ్వర నమః. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. గత యాభై సంవత్సరాల నుంచి మన ప్రసాద వితరణ గుడి నాన్న తాత పేరు మీద ప్రసాద వితరణ చేస్తున్నాము. గత గుడి ప్రారంభం నుంచి ప్రతి సంవత్సరము ముక్కోటి ఏకాదశి రోజు ఆ, ప్రసాద వితరణ, పులిహోర వితరణ చేస్తున్నాము. తాత సోన్లాల్ బల్దావా గారి పేరు మీద, కన్యాలాల్ బల్దావా గారి పేరు మీద, శ్రీనివాస్ బల్దావా గారి పేరు మీద, వాళ్ళ పేరు మీద యాభై సంవత్సరాల నుంచి ప్రసాద వితరణ చేస్తున్నాము. ఇక మా సిద్దిపేట ట్రాన్స్పోర్ట్ పరంగా, వ్యాపారం పరంగా అందరికీ సిద్దిపేటలో ట్రాన్స్పోర్ట్ స- సేవలు అందిస్తున్నాము. దాంతోపాటు ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి పరంగా దేవుని దేవుని పరంగా ప్రసాదం, పులిహోర ప్రసాదం వితరణ చేస్తున్నాము. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
అనండి.
జై శ్రీమన్నారాయణ.
ఓం నమో జై శ్రీ.
వికాస్ తరంగిణి నుంచి విషి సోమ్లాల్ సేట్ వాళ్ళ బాబు, సోమ్లాల్ సేట్ ఉన్నప్పుడు మాకు అంత కొంచెం కొంచెం తెలుసు. ఇప్పుడు అటు తర్వాత వాళ్ళ బాబు విష్ణు, విష్ణు తరఫున మేము వికాస్ తరంగిణి ఆయన తరఫున ఆయన ద్వారా ఎప్పటికి ప్రసాదం మీరే వినియోగం చేయాలమ్మా మీ చేతి ద్వారా అన్నారు. అప్పటి నుంచి మేమే చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై గోవింద, జై జై శ్రీ వెంకటేశ.
ఈరోజు ఈరోజు ఎప్పటి నుంచి మీరు విధుల్లో ఉన్నారు?
మేమా మేము మేము ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం స్టార్టింగే స్టార్టింగ్ ఐదు
Four o'clock
ఇక్కడికి వచ్చుడు మూడు గంటలకు వస్తాము. ఇక్కడ వారం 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 నుండి వచ్చి ఇక్కడ ప్రసాదం దగ్గర ఐదు గంటలకు స్టార్ట్ చేస్తాము. ఇలా.